క్రీస్తు నామమున మీకందరికీ శుభములు. అద్భుత దేవుడు, ఆశ్చర్యకరుడు, అన్ని నామముల కంటే హెచ్చైన నామం కలిగిన ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. మరి ఒకసారి సియోను మందిరంలో, సియోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశాలకు మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాం. ఒకవేళ ఇంతకుముందు ఈ మెసేజ్, ఈ యొక్క సందేశాలు, క్లుప్త సందేశాలు విని ఒకవేళ మీరు ఆత్మీయంగా బలపరచబడి ఉంటే, ఎంకరేజ్ చేయబడి ఉంటే, మా డిజైర్ అంతా, మా కోరిక అంతా మీరు ఒక పది ఐదు మందికో పది మందికో మీరు షేర్ చేయండి, లింక్ షేర్ చేయండి, వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమనండి. ఈ క్లుప్త సందేశాలన్నీ ఆటోమేటిక్గా వారి ఫోన్లోకి వస్తూ ఉంటాయి అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఏదైనా మరి ఒక టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా మన దృష్టి అంతా బైబిల్లో ఉంటున్న కీర్తనలు అన్న ఆ పుస్తకంలో మరి ఉంటున్న ఒక అధ్యాయములో ఒక వచనాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాను. ఏదైనా మన టైటిల్ ఆపదలు కదా. ఆపదలు అనేటివి మానవునికి సామాన్యంగా వస్తూ ఉంటాయి అన్న విషయాన్ని జ్ఞాపకం చేస్తా. Every person on this earth will have some problem or other, some difficulty or other. ఏదో ఒకటి మానవునికి ఎదురుగా వస్తూ ఉంటాయి, ఆపదలు వస్తూ ఉంటాయని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ఈ యొక్క కీర్తన ముప్పై నాలుగవ కీర్తనలో కీర్తన రచయిత రాస్తూ ఉంటా ఉన్నాడట. నీతిమంతునికి కలుగు, పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తే నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు అన్న మాట మనకు కనిపిస్తూ ఉంది. A righteous will have many afflictions. జాగ్రత్త, నీతిమంతునికి ఆపదలు ఎక్కువ వస్తూ ఉంటాయని వాక్యం సెలవు. అలా ఉంటే బాగుంటుంది కదా, నీతిమంతులుగా లేక ఉంటే ఆపదలు రావు కదా అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ నీతిమంతులుగా కాకుండా ఒకవేళ జీవిస్తూ ఉంటే ఒక దినం రానేంటా ఉన్నది. ఆ దినమట మనం భరించలేనటువంటి ఆపదలు కలుగుతూ ఉంటాయి, భరించలేనటువంటి వేదన దుఃఖము కలుగుతూ ఉంటుంది, భరించలేనటువంటి సిచ్యుయేషన్స్ మనకు వస్తాయని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. పరిశుద్ధ వాక్కులు ఉన్నాయి కాబట్టే పరిశుద్ధ గ్రంథం అని కూడా పిలువబడినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. చాలా వేల సంవత్సరాల క్రితం యేసు ప్రభు ఈ లోకానికి రాకముందరనే దావీదు అన్న వ్యక్తి లోకంలో జీవించినట్టు వాక్యం. వారి తండ్రి పేరు యెషయ్య, ఆయనకు బ్రదర్స్ ఉంటా ఉన్నారు. అదే సమయంలో ఆ ఇంటిలో చిన్నవాడుగా కూడా ఉంటా ఉన్నాడు. వారి తండ్రి యెషయి ఎందుకో దావీదును అరణ్యానికి పంపించేశాడు. మిగతా కుమారులందరినీ దా అతని దగ్గరనే పెట్టుకున్నాడు. కానీ దావీదును అరణ్యానికి వెళ్ళి ఆ గొర్రెలను కాసుకోమని చెప్పాడు. ఎందుకన్న కారణాలు చాలా ఉండొచ్చు, కానీ ఈ దినం ఆప ఆయనకు అక్కడ గొర్రెల కాపరి గొర్రెలను కాచుకోవడానికి పనిచ్చిన దానికంటే మనకు దావీదునకు వచ్చిన ఆపదల గురించి నేను మీరు మాట్లాడుతూ ఉంటున్నా. రైట్ ఫ్రమ్ his childhood ఆయనకు ఆపదలు ఎదురవుతున్నాయి. గొర్రెల కా గొర్రెలను కాచుకోవడానికి అరణ్యంలో అడవిలో ఉన్నప్పుడు అనేక దుష్టమృగాలు ఇవన్నీ తన దగ్గర అక్కడికి గొర్రెలను తీసుకొని వెళ్ళడానికి వచ్చే సింహం వచ్చింది, ఎలుగుబంటి వచ్చింది. అటువంటి సమయంలో దావీదు వాటి నోట నుండి ఆ గొర్రె పిల్లలను విడిపించినట్లు కూడా వాక్యంలో వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఎక్కడ కానీ ఏ దినం కానీ తనకు ఒక నెమ్మది అనేది లేకుండా ఎవ్రీడే వాజ్ ఏ తన జీవితంలో ఆపద కలుగుతానే వస్తూ ఉంటా ఉన్నది. ఆ తర్వాత మరి ఆ సౌలు అనే రాజు, ఇశ్రాయేలు రాజు, అక్కడ ఆయన ఆ సమయంలో ఆ కాలంలో ఆయన రాజుగా ఉన్నప్పుడు జరిగిన సంఘటనను బట్టి మరి ఆ యెషై కుమారుడైన దావీదును రాజ్యానికి పిలవడం చూస్తూ ఉంటున్నాము. ఆ కారణాలు మనం చూసుకుంటూ ఉంటే సమయము, ఎందుకంటే ఇది క్లుప్త సందేశం. ఆ సమయంలో సౌలు దగ్గర దావీదు ఉండినవాడు. ఆ యుద్ధాలకు ఎక్కడ వెళ్ళినా కానీ విజయముతో తిరిగి వచ్చేవాడని వాక్యం సెలవిస్తూ ఉంటా ఉంది. ఒకసారి గొప్ప యుద్ధ యుద్ధం జరిగింది. ఆ ఫిలిష్తీయులకు ఇశ్రాయేలు ప్రజలకు యుద్ధం జరగడం మనం చూస్తూ ఉంటున్నాము. ఈ ఈ సంఘటన అంతా మరి పాత నిబంధనలో ఉంటా ఉంది. కానీ ఇది నేను ఆపదలు అన్న మాట, అనేక ఆపదలు ఉన్నాయి, కానీ ఒక్క ఆపదను గురించి నేను మీతో చర్చించడం లేదా మీకు బోధించడం జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఈ వాక్యం వింటే ఆపదలు కలిగినప్పుడు ఆపదల నుంచి మనము ఏ విధంగా విడిపించగలుగుతాము అన్న విషయాన్ని ఆ ప్రస్తావన నేను మీ మధ్యకు తీసుకొని వస్తాను. ఫిలిష్తీయులకు ఇశ్రాయేలులకు యుద్ధం జరిగే సమయంలో అందు ఇస్రాయల్ ఫిలిష్తీయుల జనం వచ్చి ఇస్రాయల్ ప్రజలను ఓడిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆ సమయంలో ఫిలిష్తీయ పక్షాన అజానుబాహుడైన గొలియాతు అనే వ్యక్తి మోర్ దాన్ సిక్స్ ఫీట్ ఆయన ఉంటా ఉన్నాడు. ఎత్తు బా మరి ఆయన ఉంటా ఉన్నాడు. అతను చూస్తేనే భయమేసే విధానంలో అతడు ఉన్నాడు. అతని దోనె కావచ్చు లేదా అతనికి ఇవి కావచ్చు, అలా కనిపిస్తూ ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు భయపడిపోయారు. ఆఖరికి రాజు కూడా భయపడిపోయాడు. యెషయి తన కుమారుడైన దావీదును పిలిచి, మీ అన్నలందరూ యుద్ధంలో ఉంటున్నారు కాబట్టి నువ్వు యుద్ధ భూమికి వెళ్ళి నేను ఇచ్చే కొన్ని వస్తువులు ఆహారం వారికి ఇవ్వమని పంపించినప్పుడు ఆ యొక్క అడవిలో గొర్రెలు కాస్తున్న దావీదు ఆ గొర్రెలను ఇతరులకు ఇచ్చేసి వచ్చి తన మా తండ్రి మాటకు విధేయుడయ్యాడు. విధేయత అనేది మనకు అనేక విషయాల్లో విజయం ఇచ్చేది కూడా, విజయం ఇస్తుంది అనే విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. తండ్రి అతనికి అవన్నీ ఇచ్చాడు, తీసుకుని వెళ్ళి మీ అన్నయ్యకి ఇవ్వమని చెప్పాడు, రాజు కావాల్సిన వాటిని పంపించాడు. దావీదు అక్కడికి వెళ్ళాడు. యుద్ధంలో రెండు ఇరుప్రక్కల వాళ్ళు ఉంటున్నారు, ఇశ్రాయేలు ప్రజలు భయభీతులతో ఉంటున్నారు, వెనకకు పారిపోతున్న ప్రయ విషయాలన్నీ అక్కడ దావీదు అక్కడ చూడడం జరిగింది. ఎప్పుడైతే అది జరుగుతూ ఉంటుందో ఆ యొక్క గొల్యాతు మాటలు ఎప్పుడైతే దావీదు విన్నాడో చాలా కోపం వచ్చేసింది దావీదుకు. ఎవడు వీడు ఈ విధంగా పలుకుతా ఉన్నాడు అని చెప్పి, ఆ యుద్ధంలో అక్కడ నేను పోరాడతాను అంటే రాజు నన్ను బాలుడవు అన్నప్పుడు కొన్ని సంఘటనలు దావీదు చెప్పడం జరిగి ఉంటా ఉంది. ఆ తర్వాత ఒక ప్రక్క ఫిలిష్తీయుల తరపున గొల్యాతు, ఇశ్రాయేలు ఇశ్రాయేలు ప్రజల ప్రకంగా యవనుడైన దావీదు మరి యుద్ధానికి వెళ్ళాడు. అక్కడ గొల్యాతు అనేకమైన అసహ్యకరమైన మాటలే కావచ్చు, అవమానం కలిగించే మాటలు మాట్లాడినా యేసు నామమున యెహోవా క్షమించండి యెహోవా నామమున నేను ముందుకు వస్తున్నానని దావీదు వెళ్ళడం, ఆ తర్వాత వడిసెలో రాయి పెట్టి కొట్టడం, నుదుటికి తగలడం, గొలియాతు కింద పడిపోవడం, ఆ తర్వాత అతడు వాని వాని చేతిలో ఉన్న దాన్ని తీసుకొని ఆ గొం ఆ యొక్క మెడను నరికేసి అప్పుడు అతడు ఇశ్రాయేలు ప్రజలకు విజయం కలగజేశారు. జరిగిన సంఘటన ఏంటంటే ఆ సమయంలో మరి అక్కడ ఉంటున్న స్త్రీలు కానీ ఇతరులు కానీ జేజేలు కొడతా ఉంటా ఉన్నారు. సౌలుకు వెయ్యి, దావీదుకు పదివేలు అన్నారు. చిన్న మాన్ వారు కరెక్ట్గానే చెప్పారు. దా సౌలు జయించలేకపోయాడు, కానీ దావీదు జయించారు. అతనికి పదివేలు అనేటప్పటికీ సౌలు రాజులో కక్ష, ఈర్ష్య ఇవన్నీ మరి జరగడం, ఆ తర్వాత దావీదును చంపాలనుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత దావీదు అక్కడి నుంచి పారిపోవడం మనము చూస్తూ ఉంటున్నాం. ముప్పై నాలుగవ కీర్తనలో ఏమని రాయబడింది అంటే, దావీదు అబీమెలెకు ఎదుట వెర్రివాని వలె ప్రవర్తించి అతని చేత తోలివేయబడిన తరువాత రచించిన కీర్తన. సౌలు చంపుతాడు అనుకున్నప్పుడు దావీదు అక్కడి నుంచి పారిపోవడం మనం చూస్తున్నాం. పారిపోయి అబీమెలెకు రాజు దగ్గరికి వెళ్ళాడు. అబీమెలెకు రాజుకి ఈ సంగతి అంతా తెలియదు. అయ్యో గొప్ప వ్యక్తి ఇతడు, సౌలు రాజుకు అనేక యుద్ధాల్లో విజయం కలగజేశాడని చెప్పి అతన్ని చేరదీశాడు. కానీ ఆ సమయంలో సౌలుకు సంబంధించిన వ్యక్తి అక్కడ ఉండడమును బట్టి ఇతడు ఇప్పుడు దా సౌలు రాజు దగ్గర లేడు అన్న విషయాన్ని విన్నప్పుడు ఆ అబీమెలెకు రాజు చనిపోయాలా అని అతడు చూసే సమయంలో దావీదు వెర్రివాని వలె ప్రవర్తించినట్టు మనము చూస్తూ ఉంటున్నాం. ఆ ఆ గడ్డ మీద నుంచి ఆ జొల్లు ఇవన్నీ కారుతూ ఉంటున్నాయి. రాజు అనుకున్నాడు నిజంగానే పిచ్చివాడు అని అనుకున్నాడు. తన ఎదుట నుంచి తోలివేసినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. అటువంటి సమయంలో ఇవన్నీ చెప్పడం కారణం జరిగిన సంఘటన మీ మధ్యకు తీసుకొని వస్తున్నాను. అటువంటి సమయంలో దావీదు రాజు ఒక కీర్తన రాశాడు. ఏమని రాశాడంటే, నేనెల్లప్పుడూ, ముప్పై నాలుగవ కీర్తన మొదటి వచనం, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. ఒక పక్క భయభీతులు, ఒక ప్రక్క చంపివేయబడతాడు, ఏమైనా జరగవచ్చు, కానీ ఒంటరిగా అతడు ఒక్కడే ఉన్నాడు. కానీ అంటా ఉన్నాడు, ఆ పరిస్థితులలోంచి నా ప్రభు నన్ను తప్పించగలిగిన దేవుడు అన్న ఉద్దేశంతో నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించేది, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. ప్రియ ప్రేక్షకులు, యూట్యూబ్లో వింటున్న వారా వారలారా, ఆపద కలిగినప్పుడు ప్రభువుని ఘనపరుస్తున్నామా? ప్రభువుని ఆరాధిస్తున్నామా? ప్రభువుని కీర్తిస్తున్నామా? కొత్త నిబంధనలో చూస్తే అక్కడ సౌ అక్కడ పౌలు అక్కడ ఆ దయ్యం పట్టిన చిన్న దాంట్లో నుంచి అది విడుదల కలగజేసినప్పుడు అక్కడ ఉండే వారందరూ ఆయనను, పౌలు శీలలను హింసించారు, కొరడాలతో కొట్టారు, తీసుకుపోయి జ అక్కడ చెరసాల్లో వేశారు, అక్కడ కొట్టారు, కాళ్ళకు బొండలు వేసేశారు. అక్కడ వాక్యంలో మనం చూస్తే పౌలు శీలలు ప్రభువుని స్తుతించి కీర్తనలు పాడుచు ప్రార్థన చేయుచును. ఎప్పుడైతే నీకు వస్తున్న ఆపదల్లో, నీకొస్తున్న అనేక పరిస్థితుల్లో ఎప్పుడైతే నువ్వు ప్రభు వైపు చూస్తావో, ప్రభు నీ వైపు చూడడమే కాకుండా నీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు చేసే మహాదేవుడు నేను ప్రకటిస్తున్న లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు అన్న విషయాన్ని నేను మీ మధ్యకు ప్రస్తావన తీసుకొని వస్తూ ఉంటున్నాను. ఆ విధంగా ఉన్నప్పుడు దావీదు అంటా ఉన్నాడు, ముప్పై నాలుగవ కీర్తనలు అంటాడు, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలోండి ఆయన నన్ను తప్పించెను. ఎప్పుడైతే నీతిమంతులుగా ఉంటామో, నీతి సూర్యుడైన ప్రభు దగ్గరికి మనం ఎప్పుడు వస్తామో, ఆపదలు కలిగినప్పుడు ఆ ప్రభు దగ్గర ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటామో, ఆ దేవుడు నిన్ను నన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఏ పరిస్థితుల గుండా నువ్వు వెళ్తున్నావో నాకు తెలియదు. ఒకవేళ యేసు ప్రభు అన్న ఆ నామమే నీకు తెలియదేమో, ఈ గొప్ప దేవుని గురించి నీకు తెలియదేమో, కానీ ఆయన అంటా ఉన్నాడు, నన్ను ప్రేమించు వారిని నేను ఆపదల్లోంచి నేను విడిపించే దేవుడనని యేసు ప్రభు యెహోవా దేవుడు పలికిన మాట మనము వాక్యంలో కూడా చూస్తూ ఉంటా ఉన్నాము. ఆరో వచనంలో, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును, అతని శ్రమల నుండి అతనిని రక్షించెను.
రాజు ఆ యొక్క చంపాలనుకున్న అబీమెలెకు చేతిలోంటి ప్రభు తప్పించినప్పుడు దావీదు అంటా ఉన్నాడు, ఈ దీనుడు మొరపెట్టగా, తగ్గించుకుంటా ఉన్నాడు, ఈ దీనుడు మొరపెట్టగా నా దేవుడు తప్పకుండా ఆలకిస్తాడు. అంతేకాకుండా నాకు వచ్చే శ్రమల నుండి ఆయన రక్షించే దేవుడు. ఒక రక్షకుని గురించి నేను మీకు తెలియచేస్తాను. ఆపదల నుంచి విడుదల చేయగలిగజేసే దేవుని గురించి నేను మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. మరి శ్రమలు కలిగినప్పుడు మన వెంట ఉండి ఆ శ్రమల నుంచి విడిపించే మహాఘనుడైన ప్రభువుని గురించి నేను, దావీదు వంటి రాజుకు ఆపద కలిగినప్పుడు అతడు నీతిమంతుడుగా జీవించాడు కాబట్టే నీతిమంతుడైన దేవుడు అతని అతని మొర ఆలకించడమే కాకుండా రక్షించిన దేవుడిగా ఉన్నట్లు కూడా మన వాక్యంలో చూస్తున్నాం. అదే కీర్తనలో ఇంకొక చక్కని మాట దావీదు పలుకుతా ఉన్నాడు పదవ వచనంలో, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదట. యెహోవాను ఆశ్రయ when we come under the when we come under the protection of the Lord, దేవుని దగ్గరికి మనం కేడముగా ఉంటాడు, దుర్గముగా ఉంటాడు, సహాయముగా ఉంటాడని కూడా దావీదు తెలియచేస్తా. ఏ పరిస్థితి నీకు ఉంటుందో నాకు తెలియదు, దేన్ని గురించి ఆపద నీకు వచ్చిందో నాకు తెలియదు. అనుకుంటున్నా ఈ ఆపద నుంచి నన్ను ఎవ్వరు కూడా, అనేక ప్రయత్నాలు చేశావు, అనేక గొప్ప గొప్ప వారి దగ్గరికి వెళ్ళావు, నాయకుల దగ్గరికి వెళ్ళి ఎక్కడ కానీ నీకు నీ కలిగిన ఆపద నుంచి విడిపించగలిగిన వారు ఎవరు కూడా రాలేదేమో. కానీ నేను ప్రకటిస్తున్న గొప్ప దేవుడు ఈ రక్షకుడు అంటా ఉన్నాడు, దావీదు అంటా ఉన్నాడు, నేను ఈ దీనుడిగా నేను మొరపెట్టినప్పుడు ఆ ఆపదలోంచి నన్ను ఆయన రక్షించాడు అని రాస్తూ అంటా ఉన్నాడు. ఏ మేలు కొదువ ఉండదు అని వాక్యం కూడా సెలవిస్తూ ఉంటుంది. ఆ యొక్క పదిహేడవ వచనంలో అదే ముప్పై నాలుగవ కీర్తనలో నీతి మంతులు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఆలకించే దేవుడు ఈయన. నువ్వు ఆయన వైపు చూస్తే ఆయన నీ వైపు చూచే దేవుడిగా. అందుకే అపోస్తుడైన పౌలు హెబ్రీ సంఘానికి రాస్తూ అంటా ఉన్నాడు, మీ నేత్రాలు ఎల్లప్పుడూ ఆయన వైపే. కొలసి పత్రికలో కూడా అదే రాస్తాడు, మన నేత్రాలు ఎల్లప్పుడూ ఎప్పుడైతే ఆయన వైపు ఉంటాయో ఆయన మన వైపు చూచే దేవుడిగా ఉన్నాడని. నీతి మంతులు మొరపెట్టగా యెహోవా ఆలకిస్తాడు, వారి శ్రమల నుండి వారిని విడిపిస్తాడు. ఇది మన టైటిల్ ఆపద అన్న టైటిల్ మనం పెట్టుకున్నాను. ఈ ఆపదల నుంచి విడిపిస్తాడు. పంతొమ్మిదవ వచనంలో నీతి మంతునికి కలుగు ఆపదలు అనేకములు. When you are When you are living as a righteous person, అనేకమైన శ్రమలు రావచ్చు, అనేకమైన ఆప వస్తాయని వాక్యం సెలవు. అనేక ఆపదలు అనేకములు శోధకుడు ఏ విధంగానన్నా శోధించి ఆపదలు కలగజేసి నిన్ను పడగొట్టే ప్రయత్నాలు చేస్తూ ఉంటే వస్తాడేమో. మొదటి కా ప్రభు అంటా ఉన్నాడు, నీవు నీతి మంతురాలుగా నీతిమంతునిగా జీవించాలి. నేను అలాగే జీవిస్తున్నాను నువ్వు అనుకుంటా ఉండొచ్చు. ఎక్కడనో నీ శరీరం ద్వారా, నీ తలంపుల ద్వారానో, నీ క్రియల ద్వారానో, నీ చేతుల ద్వారానో, నీ క్రియ నీ ఒకవేళ నీవు అనీతిమంతురాలుగా నీతిమంతునిగా ఒకవేళ అయిపోయావేమో నాకు తెలియదు. కానీ మొదట మనలో ప్రభువుకు అంగీకారం కానిది ఏదైనా ఉంటే దాన్ని మొదట తొలగించుకోవాలా. తొలగించగలిగిన ప్రభు లోకరక్షకుడైన యేసుక్రీస్తును, అయ్యా నేను ఈ తప్పిదం చేశాను, నీతిమంతునిగా నీతిమంతురాలుగానే ఉండటం లేదు, నన్ను క్షమించు అంటే ఆయన మొదట మనల్ని క్షమిస్తాడు. ఎప్పుడైతే నీతిమంతురాలుగా నీతిమంతునిగా మనం చేర్చబడతామో ఎన్ని ఆపదలు వచ్చినా, కానీ నువ్వు అనుకుంటే నేను భరించలేని ఆపదలు అనుకుంటాము, కానీ ఆ ఆపదలన్నిటి నుంచి ఆయన విడిపిస్తాడు. దావీదు రాజును ఆనాడు విడిపించి విజయం ఇచ్చిన దేవుడు, అతన్ని రాజుగా చేసిన దేవుడు అంటాడు, ఎందుకు నిరుత్సాహపడిపోతావు? ఆపదలు వచ్చాయని ఎందుకు కృంగిపోతావు? ఎందుకు ఓడిపోయిన జీవితం? నేనున్నాను, యుద్ధశూరుడను నేను, యుద్ధశూరుడు యెహోవా, ఆయన సైన్యములకు అధిపతి యగు దేవుడు. ఎవరు నీ పక్షంగా లేకపోయినా ఆనాడు గొల్యాతు గొల్యాతును జయించడానికి యెహోవా దేవుడు దావీదు పక్షంగా ఉన్నాడు. ఈ దినం అదే దేవుడు ఆదరణకర్త అంటున్నాడు, నువ్వు నీతిమంతుడుగా నీతిమంతురాలుగా ఉంటే నేను నీ పక్షంగా ఉంటాను, నీ పక్షంగా యుద్ధం చేస్తాను, నీకు విజయం ఇస్తా అంటున్నాను. ఆపదల నుంచి విడిపించబడాలని ఆశిస్తున్నావా? శ్రమల నుంచి విడిపించబడాలని ఆశిస్తున్నావా? అవమానాల నుంచి విడిపించబడాలని ఆశిస్తున్నావా? రోగము నుంచి విడిపించబడాలని ఆశిస్తా ఉన్నావా? కృంగిపోయిన పరిస్థితిలో ఉన్నావా? ఒక్కసారి ఆ నీ కొరకు ప్రాణత్యాగం చేసిన ఆ ప్రభువు వైపు, రక్షకుడైన యేసు వైపు నువ్వు చూడు. ఆయన నీకుంటున్నా, నువ్వు అడుగు ఆయనను, అయ్యా నా ఆపద ఇది ఉంటా ఉంది, నా సమస్య ఇది ఉంటుంది, నా ఆపదను బట్టి నేను నిరుత్సాహపడిపోతున్నాను అని ఆయన దగ్గరికి వస్తే ఆ ఆపద నుంచి ఆయన తప్పకుండా నిన్ను విడిపిస్తాడు. కొన్నిసార్లు ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా విజయవంతుడైన దేవుడు విజయం ఇస్తాడు. అనుకుంటామేమో ఇన్ని సంవత్సరాలు ఏం జరగలేదు, ఇప్పుడేం జరుగుతుంది అని, ఇప్పుడు ఈ ఆపద నుంచి ఎవరు విడిపిస్తాడు అనుకుంటామేమో. కానీ సంఘంలో చాలా సాక్ష్యాలు ఉంటున్నాయి. ప్రజలు వచ్చి ఎప్పుడైతే పోరాడాడో పోరాడారో వారు ప్రార్థనలో ప్రభు వారికి విజయం వారికి ఇచ్చిన దేవుడు ఆపదల నుంచి నిన్ను విడిపిస్తాడు. నమ్ముతున్నావా? నమ్ముతూ నాతో కూడా కలిసి ఎందుకు ప్రార్థనలో ఏకీభవించకూడదు? కళ్ళు మూసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఆపదలు మాకు అనేకములు వస్తాయి, అవి కూడా నీతిమంతులుగా ఉంటేనే. ఎందరైతే ఆపదల గుండా వెళ్తూ ఉన్నారు, భయ భయభీతుల గుండా వెళ్తూ ఉన్నారు, ఇక అయిపోయింది నా పరిస్థితి అనుకుంటున్నారు, ఈ వాక్యం విని ఈ ఆపదల నుంచి విడిపించగలిగిన దేవుడు నాకు కావాలని మిమ్మును ఒకవేళ కోరుకుంటా ఉంటే వారు ప్రభు వారు అడుగుతూ ఉన్నారు, వారి హృదయములలో స్థానం ఇస్తున్నారు ప్రభు. అటువంటి వారికి కావాల్సిన అవసరతలు తీర్చమని, ఆపదల నుంచి విడుదల ఇచ్చి సంతోషము ఆనందము తృప్తి వారికి దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశించి దీవించునుగాక. ఆమేన్.
సమృద్ధిగల పరమాత్మ సమస్తము ఇచ్చావు. మోసగించిన నన్ను.